అందరికీ నమస్కారం. నా పేరు రజిని. నేను వచ్చేసి ఎంఎస్సి హోమ్ సైన్స్ చేశాను. ఎస్వి యూనివర్సిటీలో ఎంఎస్సి హోమ్ సైన్స్ చదివాను. అందులో భాగంగానే నేను ఎంఎస్సి అయిపోయిన తర్వాత నాకు ఐసిడిఎస్లో సూపర్వైజర్గా జాబ్ వచ్చింది.
ఓకే, జూట్ కానీ కాటన్ బ్యాగ్స్ కానీ ఇవన్నీ మనము ప్రకృతి సిద్ధంగా వచ్చినాయి కాబట్టి వాటిని ఉపయోగిస్తే మంచిది. ఎందుకంటే జూటు మనకు ప్రకృతి సిద్ధంగా లభిస్తుంది. తర్వాత కాటన్ కూడా అదేవిధంగా మనకు ప్రకృతి నుంచే వస్తుంది. ఈ పాలిథిన్ కవర్స్ ఉన్నాయి కదా, పాలిథిన్ కవర్స్ అనేటివి మనము స్వయంగా మనం తయారు చేసేటివి. అవి కెమికల్స్ వాడి వాటి ద్వారా మనము తయారు చేస్తున్నాము. అవేమంటే ఆ విధంగా మనము తయారు చేసినట్టు వాడడం వల్ల ఏమంటే మనకు ఆరోగ్యానికి హానికరం అనమాట. ఆ వాటిలలో మనం ఏదైనా వస్తువులు ఇప్పుడు వేసుకొచ్చుకుంటాము, ఏమైనా తినే వస్తువులే అనుకోండి, వాటిని వేసుకొచ్చుకున్నాం అనుకుంటే అవి పీల్చుకుంటాయి అనమాట. పీల్చుకోవడం వల్ల మనం ఆహారాన్ని మళ్ళీ మనం తినడం వల్ల మన ఆరోగ్యానికి హానికరం అనమాట. ఆ విధంగా జరగకుండా ఉండడానికి ఏమంటే ఈ జూట్ బ్యాగ్స్ కానీ కాటన్ బ్యాగ్స్ కానీ వాడితే మంచిది. ఇది వచ్చేసి జూట్ వచ్చి కాటన్ తర్వాత జూట్ రెండింటితో తయారవుతుంది. మంచి క్వాలిటీ అనమాట, హై క్వాలిటీ జూట్ ఇది. ఇది వచ్చి మేము ముఖ్యంగా మన సంఘాలు ఉన్నాయి కదా, సంఘాల వాళ్ళకి బుక్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి మేము తయారు చేసామన్నమాట. దీనిలో లోపల కూడా మేము ఒక ఇన్నర్ ప్యాకెట్ ఒకటి కూడా పెట్టడం జరిగింది అనమాట. ఎందుకోసం అంటే వాళ్ళు సంఘాల వాళ్ళు అమౌంట్ కలెక్ట్ చేసుకొని ఈ ప్యాకెట్లో పెట్టుకొని తీసుకెళ్లి బ్యాంక్లో కట్టేదానికి బుక్స్తో పాటు ఎత్తుకోపోవచ్చు అనే ఉద్దేశంతో ఈ విధంగా తయారు చేసి మహిళా సంఘాలకి ఎక్కువ క్వాంటిటీలో ఇవ్వడం జరిగింది. ఇది హ్యాండ్ బ్యాగ్ అన్నమాట, మంచిగా బాగుంటుంది హ్యాండ్ బ్యాగ్స్ ఇవి. తర్వాత ఇది వచ్చేసి వెజిటబుల్ బ్యాగ్. ఇది వెజిటబుల్ బ్యాగ్. ఇది వచ్చి మ్యాట్ జూట్ అన్నమాట. ఇది కొత్తగా వచ్చింది జూటు, బాగుంటుంది. ఇది కూడా బ్యాగ్స్ మంచి స్ట్రాంగ్ గా ఉంటాయి అన్నమాట. దీనిలో కలర్స్ ఇవి. ఈ బ్యాగ్స్ కూడా మామూలుగా వెజిటబుల్స్ కానీ ఏదైనా ప్రొవిజన్స్ అవి తెచ్చుకునే దానికి ఉపయోగపడుతుంది. ఎక్కువగా క్యారీ బ్యాగ్స్ కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఎక్కువ క్యారీ బ్యాగులు తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా తాంబూలం పెట్టించేదానికి వాటికి కూడా ఎక్కువగా ఇవి తీసుకెళ్తుంటారు అనమాట. ఇది వచ్చి ల్యాప్టాప్ బ్యాగ్. ఇది ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు అనమాట. లోపల ల్యాప్టాప్ ప్రొవిజన్ అవన్నీ కూడా ఇచ్చింటాం దీనిలో. ఈ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఒక మోడల్. ఇది ఫోల్డర్ మోడల్లో హ్యాంగ్ చేసుకునే దానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక మోడల్ కుట్టాము. ఇంకా రకరకాల మోడల్స్ అనేటివి చేస్తున్నాము. ఇది స్ట్రైట్గా వస్తుంది. మనము ఎక్కువగా క్లాత్ బ్యాగ్స్ ఉపయోగిస్తుంటాం ఇట్లాంటివి. ఆ టైప్లోనే ఇది జూట్లో తయారు చేయడం జరిగింది.
ఈ బ్యాగ్ కూడా మనకు ఎక్కువ బాగా పెద్దగా ఉంటుంది. అన్నీ మనం ఒక జత బట్టలు పెట్టుకోపోవడానికి అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఎక్కువ ట్రైనింగ్లకి ఈ బ్యాగ్ని ఎక్కువగా తీసుకుంటుంటారనమాట. ఇది ఎగ్జిక్యూటివ్ బ్యాగ్ టైప్లో ఉంటుంది. ఇది కూడా కాన్ఫరెన్సెస్కి వాటికి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు, తీసుకుంటుంటారు. ఇది ల్యాప్టాప్ ప్రొవిజన్ ఉంటుంది, 2 జిప్స్ వస్తుంది. ఇవి ఎక్కువగా కాన్ఫరెన్సెస్కి అంతా తీసుకుంటుంటారు అనమాట యూనివర్సిటీలో వాళ్ళంతా కూడా. ఇది ల్యాప్టాప్ బ్యాగ్ అనమాట. ల్యాప్టాప్ ప్రొవిజన్ ఉంటుంది లోపల, దీనికి ఇన్నర్ సైడ్స్ ఉంటుంది. ఇది కూడా ఎక్కువ మూమెంట్ ఉందన్నమాట కాన్ఫరెన్సెస్కి వాటికి. ఈ కవర్ తీసి, కవర్ వద్దు, పాలిథిన్ కవర్ తీసి.
కవర్తో పెట్టు. కవర్తో చూపిస్తేనే వాళ్ళు ఎక్కువ మంది ఇష్టపడతారు.
ఇట్లా మా దగ్గర ఇట్లా మోడల్స్ అంతా కూడా చాలా ఒక 50 మోడల్స్ వరకు కూడా మా దగ్గర తయారు చేసి ఉన్నామన్నమాట. అంటే చిన్న తాంబూలం బ్యాగ్ కాడి నుంచి స్టార్ట్ అయ్యి పెద్ద బ్యాగుల వరకు మనకు ఉంటున్నాయి అన్నమాట. చిన్న చిన్న తాంబూలం బ్యాగులు అవన్నీ కూడా మనము తయారు చేస్తున్నాము. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 40 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఇంకా కొంచెం తక్కువ బ్యాగ్లో కూడా మేము ఇంకొక 20 రూపీస్ నుంచి కూడా తీసుకొని వద్దాం అనుకుంటున్నాము. అంటే ఈ బ్యాగులు కూడా క్వాలిటీ బట్టి ఉంటాయి కాబట్టి కొంచెం క్వాలిటీ తగ్గించి చేయగలిగితే 20 రూపాయలకు కూడా మేము బ్యాగు ఇవ్వగలుగుతాము.